Piles.
Piles.
ఇంకా నెక్స్ట్ లేడీస్ లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అదొకటి ఏముంటది? PCOD.
PCOD.
PCOD, hormone imbalance.
PCOS.
Hormone imbalance. ఇంకా చాలా చాలా ఇంకేమైనా ఉన్నాయా? Skin care, skin allergy. ఇంకా చిన్నపిల్లల ఎదుగుదల, అవునా లేదా? ఉందా లేదా? తక్కువ తింటారు, నీరసంగా ఉంటారు, చిన్నపిల్లలు వీక్గా ఉండడము. ఇంకా కంటి సమస్య, కళ్ళద్దాలు వస్తున్నాయా లేవా?
వస్తున్నాయి.
వస్తున్నాయా? పెట్టుకున్నారా లేదా? ఇక్కడనే చాలా మంది ఒక 20-30 ఏజ్ వాళ్ళు కూడా కళ్ళద్దాలు, ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల వాళ్ళు కూడా కళ్ళద్దాలు వాడుతున్నారు. ఇంతకుముందు మనం వాడుతున్నామా? మనం అంటే మీ కాలంలో సార్.
నో.
ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం వాడుతున్నారు. అసలు కళ్ళద్దాలు అంటే తెలియదు, తెలుసా? కానీ ఇప్పుడు ప్రతి 5 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లవాడు కూడా కళ్ళద్దాలు వాడుతున్నాడు. కారణాలు ఏముంటాయి అనేది నేను చెప్తాను, ఓకేనా? ఇవన్నీ మనం చూస్తున్నాం. బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ వింటున్నామా లేదా?